రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనము. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినట్లయితే సింహాసనం అనేది నిత్యముగా స్థిరపరచబడాలి అంటే ఒక కార్యము చేయాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఏమిటా పని? దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చాలంట. నీకు దేవుడు ఒక అధికారం గనక ఇచ్చినట్లయితే దానిలో నీవు బేదలను కనికరించాలి, వారి పక్షంన న్యాయముగా నీవు ప్రవర్తించాలి. వారు నీ యొద్దకు వచ్చినప్పుడు వారు భేదవారైనా సరే వారికి న్యాయమే జరిపించాలి తప్పిస్తే వారికి ప్రత్యర్థులుగా ఉన్నవారు బలవంతులనో ధనవంతులనో నీ స్నేహితులనో కుటుంబ సభ్యులనో వారికి అన్యాయం చేసే విధముగా వీరిని నీవు సమర్థించకూడదు. అది దేవుడు చెప్తున్నాడు. అంటే దరిద్రులకు నీవు న్యాయము తీర్చటానికి ఎల్లప్పుడూ కూడా స్థిరమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉన్నట్లయితే ఎలాంటి ప్రలోభాలకు ఎలాంటి లంచాలకు నీవు లోను కాకుండా మరి బేదలకు వ్యతిరేకంగా వచ్చిన వారు ఎంతటి బలవంతులైనా ధనవంతులైనా బంధుమిత్రులైనా సరే నీవు న్యాయము తప్పకుండా ప్రవర్తించినట్లయితే ఒకవేళ మనుష్యుల యొక్క దృష్టిలో నీవు వ్యతిరేకము కావచ్చేమో తప్ప దేవుని దృష్టికి నీవు ఎంతగానో ప్రియుడవవుతావు. అప్పుడు దేవుడు నీ యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తాడు. అంటే నీవు చేస్తున్నటువంటి ఆ పనిని స్థిరపరుస్తాడు, నీకు ఇచ్చినటువంటి ఆ అధికారాన్ని స్థిరపరుస్తాడు, నీకు ఇచ్చిన ఆధిక్యతను స్థిరపరుస్తాడు. మరి ఈ రీతిగా మనము చూసుకున్నట్లయితే లోకంలో దేవుడిచ్చినటువంటి ఏ ఆధిక్యత అయినా సరే మనము నిలవబెట్టుకోవాలి, అది స్థిరముగా ఉండాలి. అంటే మనకు ఆ యొక్క స్థితిని కలిగించిన తరువాత ఇతరుల పట్ల, ముఖ్యంగా బేదల పట్ల న్యాయము కలిగి మనము ప్రవర్తించుకోవాలి. ఎందుకంటే మన దేవుడు నీతి న్యాయములను అనుసరించి నడుచుకునేవాడు. ఏ స్థితిలో కూడా ఆయన న్యాయము తప్పనటువంటి దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి అంగీకరించి అనుసరిస్తున్న మనము కూడా అలాంటి న్యాయవంతంగానే జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు ఏమాత్రము కూడా ఇతరులకు అన్యాయము చేయకూడదు, బేదలకు అస్సలు అన్యాయం చేయకూడదు. అలాగూ చేసినట్లయితే వారి పక్షంలో వాదించటానికి ఎవరూ లేరని నీవు అనుకున్నట్లయితే భ్రమపడినట్లే.
బేదలకు వారి పక్షమున వాదించటానికి దేవుడే స్వయంగా ఉన్నాడంట. అంటే నీవు అలాంటి దరిద్రులకు బేదలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావంటే సాక్షాత్తు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లే, దేవునితో నీవు వాదులాటకు దిగినట్లే. అలాగ దేవునితో వాదించి ఏ మానవుడైనా విజయం సాధించగలడా? అది ఎన్నటికీ జరగదు కదా. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే అనేక మంది ధనవంతులు మరి అంత డబ్బు చెల్లించి గొప్ప గొప్ప న్యాయవాదులను నియమించుకొని వారు తప్పులు చేసినా సరే దానిలోంచి బయటపడటానికి వంకర మార్గాలను మరి ఇతరులకు అన్యాయము చేయటాన్ని మనము చూస్తూ ఉన్నాము. అయితే వారికి తెలియని విషయం ఏమిటంటే వారు సాక్షాత్తు దేవునితోనే వాదిస్తున్నారు, ఆయనకు వ్యతిరేకంగానే అబద్ధములు కల్పిస్తున్నారు. అది చాలా ప్రమాదకరము. తాత్కాలికంగా వారికి ఒకవేళ సంతోషం కలగవచ్చేమో, వారేదో విజయం సాధించేశాం అనుకోవచ్చేమో, కానీ సృష్టికర్త అయిన దేవుడు సమస్తాన్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయన దేనిని విడిచిపెట్టడు. ప్రతి ఒక్కటి న్యాయముగానే జరిగేలాగున ఆయన చూస్తాడు. కాబట్టి తప్పనిసరిగా న్యాయమైన తీర్పే ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహిస్తాడు. మరి అలాంటప్పుడు బలవంతంగాను మనము గనక ఏదైనా అన్యాయము చేసినట్లయితే దాని యొక్క ఫలాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే మనము వాదిస్తూ ఉన్నది సాక్షాత్తు సృష్టికర్తతో, న్యాయవంతుడైనటువంటి దేవునితో. అది ఎన్నటికీ కూడదు. కాబట్టి ప్రియులారా, ఇప్పటివరకు మనము ఏదైనా పొరపాటునో తెలిసో తెలియకో అలాంటి కార్యములలో మనము కూడా పాలిభాగస్థులమైనట్లయితే ఈరోజే దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపము నొంది దాని నుంచి క్షమాపణతో విడుదల పొందుదాము. ఎందుకంటే మనము దేవునికి వ్యతిరేకంగా వాదించలేము, ఆయనకు వ్యతిరేకంగా అన్యాయము చేయలేము. న్యాయము గనక మనము చేసినట్లయితే ఎంత కష్టములు మనకు ఎదురైనా సరే, ఎన్ని కష్టాలలో మనం ప్రయాణిస్తున్నా సరే, దేవుడే రక్షించుకొని నీకు వ్యతిరేకంగా ఉన్న వారందరి ఎదుట నిన్ను అత్యధికంగా హెచ్చించుట ద్వారా వారు నిన్ను చూడటానికి కూడా భయపడే రీతిగా దేవుడు చేస్తాడు. అంత గొప్ప ఆధిక్యతనిస్తాడు. అందుకే నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట ప్రతి వ్యక్తికి కూడా ప్రాముఖ్యమే. మరి మనమందరము కూడా అలాగ నడుచుకోవటానికి మనకు శక్తి కావాలి, సామర్థ్యము కావాలి. అది మానవులుగా అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుణ్ణి మనము కలిగి ఉండి ఆయన ఇచ్చేటువంటి శక్తి ద్వారా అలాంటి న్యాయమైన ప్రవర్తన ఎల్లప్పుడూ సదాకాలము మనము కలిగి ఉందాము. అలా కలిగి ఉండటానికి దేవుని యొక్క కృప పొందుకుందాము. కృప పొందటానికి ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాం. ఇదిగో నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచి మరి ఒక్కసారి నీ పాద సన్నిధిలో నిలవబట్టడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు నీకే స్తోత్రములు. ఇదిగో మా దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రములయ్యా. మరి ఎవరైతే దరిద్రులకు సత్యముగా న్యాయము తీరుస్తారో వారి యొక్క సింహాసనము నిత్యంగా స్థిరపరచబడుతుంది అన్నావు. అది నీవు మాకిచ్చినటువంటి ఎలాంటి స్థితిగతి అయినా, ఎలాంటి అధికారమైనా అది స్థిరపడాలంటే సత్యమును న్యాయమును అనుసరించే మేము నడుచుకోవాలి. ఎందుకంటే నీవు సత్యవంతుడవు, నీవు న్యాయవంతుడవు. ఒకవేళ అన్యాయంగా దరిద్రుల పక్షమున మేము తీర్పు తీర్చినట్లయితే నీకు వ్యతిరేక.